నేను నా జీవితంలో పరిచర్య ప్రారంభానికి పూర్వం నుంచి కూడా కొన్ని విమర్శలు, కొన్ని నిందలు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ వచ్చాను. చాలామంది ఆ, అవగాహన లోపమా, అజ్ఞానమా, తొందరపాట తెలియదు కానీ ఈజీగా స్టేట్మెంట్ పాస్ చేసేవాళ్ళు. బట్ నాకున్న స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ ఏంటో తెలుసా? నా పక్షమై నా దేవుడు సాక్ష్యం పలుకుతాడు. I don't need to prove myself. నేను ఇది, నేను అది, నేను అలా కాదు, నేను ఇలా కాదు అని చెప్పుకోవాల్సిన పని లేదు. పరిశుద్ధాత్మ అభిషేకములో, పరిశుద్ధాత్మ నింపుదలలో మనిషికి కలిగే జ్ఞానం ఏంటంటే, తప్పు చేసినప్పుడు తన వయస్సులో సగం వయసు ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి కూడా వచ్చి, అయ్యా నాది తప్పు, నన్ను క్షమించు అని అడిగే ధైర్యాన్ని పరిశుద్ధాత్మ ఇస్తాడు. నిజముగా పరిశుద్ధాత్మలో అభిషేకించబడినటువంటి వ్యక్తి తనకంటే అన్ని విషయాల్లో తక్కువైనటువంటి వ్యక్తుల దగ్గరికి వచ్చి కూడా క్షమించమని అడగటానికి తెగిస్తారు. ఇది పరిశుద్ధాత్మ అభిషేకములోని ఒక గుణలక్షణం. హల్లెలూయా. నేను ఇదే చెప్తాను, నేను చాలాసార్లు అన్నాను, సార్ మీరు నా కోసం ప్రార్థన చేయండి, నా దేవుడు మాట్లాడతారు నీకు, మీతో అని చెప్పాను. ఈరోజు మీకు ఇదే కాన్ఫిడెన్స్ ఉండాలి. మీరు అనవసరమైన నిరూపణల కోసం ఇంకోటి ఇంకోటి కాదు, నీలో పాపం ఉంటే క్షమించమని అడుగు. నువ్వు యథార్థపరుడివైతే దేవుడే నీ పక్షాన సాక్ష్యం పలకాలి, దేవుడే నీ గురించి సత్యం మాట్లాడాలి. మరియా ఆ సందర్భంలో ఈ ఉదంతాన్ని బట్టి నేటికి కూడా సమాజంలో ఉన్న మాటలేంటి? క్రీస్తు వ్యతిరేకులు, క్రైస్తవ ద్వేషులు చాలా మంది మరియమ్మను గురించి చాలా నీచంగా మాట్లాడతారు, మరియమ్మ గురించి చాలా చండాలంగా మాట్లాడతారు. ఆవిడ పాపం చేసింది, ఆవిడ పాపం పాపంలో ఆయన్ని కనింది అన్నట్లుగా మాట్లాడతారు. కానీ సత్యం ఏంటి అంటే మరియలో ఏ పాపము లేదు, మరియలో ఏ పాపము లేదు. ధన్యురాలు ఆవిడ, స్త్రీలలో ఆవిడ ధన్యురాలు. సర్వోన్నతుడైన దేవుని ఆయన గర్భంలో మోసింది. ప్రజల చేత నిందించబడిన ప్రతి వ్యక్తి పాపి కాదు. ప్రజల చేత దోషిగా చిత్రీకరించబడిన ప్రతి వ్యక్తి పాపి కాదు. నీకు సత్యము కావాలా? దానిని బయలుపరచువాడు నా దేవుడు, ఆయన ఎదుట మోకరించు. కానీ తొందరపడి వ్యక్తి మీద ఒక మాట మనం జారినప్పుడు మనం పాపం చేసిన వాళ్ళం అవుతాం.